మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
గుంటూరు పశ్చిమలో రాజకీయాలు మిర్చి అంత ఘాటుగా మారిపోయాయి. ప్రత్యర్థులను దొంగదెబ్బ కొట్టేందుకు వైసీపీ హైడ్రామాకు తెరలేపింది. వచ్చే ఎన్నికల్లో గెలిచేందుకు కుట్రలు కుతంత్రాలకు తెరలేపుతున్నారు. తమకు అనుకూలంగా ఉన్న వ్యవస్థలను, వ్యక్తులను వాడుకుని అరాచకం సృష్టించేందుకు యత్నిస్తున్నారు. ఎన్నికల సమరానికి కొద్ది రోజులే సమయం ఉండటంతో వైసీపీ నేతలు ఓటమి భయంతో స్వచ్ఛంద రాజకీయాలకు తూట్లు పొడుస్తున్నారు. అయితే వైసీపీ ప్రయత్నాలను ఆదిలోనే భరించినా వైసీపీ ఆగడాలు శృతిమించడంతో వైసీపీ నేతలకు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి గల్లా మాధవి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. వైసీపీ బెదిరిస్తే, దాడులు చేస్తే, దౌర్జన్యాలకు దిగితే పారిపోవడానికి ఇదేం చిలకలూరిపేట కాదని గుంటూరు పశ్చిమ గడ్డ అంటూనే తనదైన స్టైల్లో గల్లా మాధవి సింహంలా గర్జించారు.
మీరు నీచ రాజకీయం అంటూ ఉన్నారు. మిర్చి యార్డు తర తరలిస్తాము అని చెప్పి మీకు మీరే ప్లకార్డులు వేసుకొని, మీకు మీరే పోస్టర్లు వేసుకొని, అక్కడ ఉన్న కార్మికుల్ని రెచ్చగొట్టి మీకు మీరే ధర్నాలు చేస్తూ ఈ రోజు ఒక హైడ్రామాని క్రియేట్ చేశారు. ఒక కోడి కత్తి హైడ్రామా, ఒక గులకరాయి హైడ్రామా, సొంత ఇంటి వారిని డబ్బులు తీసుకుని టికెట్లు ఇప్పిస్తామని చిలకలూరిపేటలో మోసం చేసి ఇక్కడికి పారిపోయి వచ్చిన vidadala rajini గారు ఈ రోజు ఇంక ఏ అంశము దొరక్క ఈ ఒక్క అనవసరమైన అంశాన్ని ఒక చాలా పేద కుటుంబమైన ఆ కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ ఈ రోజు రోడ్డు మీదకి లాక్కొచ్చి బురద జల్లే ప్రయత్నం చేస్తూ మమ్మల్ని నీచ రాజకీయాల్లో పాల్పడుతున్నాము అని చెప్పి పిచ్చి ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు మానుకోకపోతే దీనికి ధీటుగా మేము ఎదుర్కోవాల్సి ఉంటుంది. చాలా ఘాటైన సమాధానాలు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాను. ఎవరైనా సరే భారతదేశంలో, స్వతంత్ర భారతదేశంలో ఇండిపెండెంట్ గా వేసే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. అయితే ఈ రోజు దాన్ని వక్రీకరించి మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తే ఊరుకోబోము.
దొంగ నామినేషన్లను ఇండిపెండెంట్ గా మా పేరుతో పదుల సంఖ్యలో వేశారని గుంటూరు పశ్చిమలోని ప్రతి ఒక్కరికి తెలుసని, ఓటమి భయం వైసీపీ వాళ్లకు ఉండొచ్చేమో కానీ ఆ అవసరం తమకు లేదని గల్లా మాధవి తెలిపారు.
నాకు ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు చేసే కర్మ పట్టలేదు. మీరు దాన్ని అడ్డం పెట్టుకుని ఈ రోజు మా మీద ఏదో బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అట్లాంటి వాటికి ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోబోమని చెప్తున్నాము. ఇదే కాదు, ఎన్నో రకాలైన దుష్ప్రచారాలు, దాడులకి పాల్పడుతున్నారు మీరు. మీకు ఓట భయం పట్టుకున్నప్పుడు చక్కగా ఇంట్లో కూర్చుని బయటికి రాకుండా ఇలాంటి వాటి మీద ఖర్చు పెట్టకుండా మర్యాదగా ఉంటే చాలా బాగుంటుంది. లేదు అనంటే ఎంత దూరం వెళ్లాల్సి వస్తే అంత దూరం వెళ్ళి తీరుతాము. దాడులకి పాల్పడడం జరిగింది అని అంటే మరొకసారి ఊరుకోబోయేది లేదు. మేము ఈసారి మేము చాలా మంచిగా రాజకీయం చేద్దాము, ప్రజలకి సేవ చేద్దాము అని రాజకీయ రంగంలోకి వచ్చాము. అలాగని మమ్మల్ని ఇలాంటి భయాందోళనకి గురి చేస్తే ఊరుకుంటాము, లేదంటే భయపడి పారిపోతాము గత నాయకుల్లాగా అనుకుంటున్నారేమో. అలాంటి పరిస్థితి ఇప్పుడు ఎప్పుడు ఉండదండి. ప్రజలందరూ మా వెనకాల ఉన్నారు.